హలో హాయ్ నమస్తే, welcome back to our channel Valampuri. ఈరోజైతే మరో మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఫేస్ ప్యాక్ని ఎలా చేసుకోవాలో, అలాగే దానివల్ల మనకి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి, అలాగే దాన్ని ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలన్నది అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా అయితే వీడియోని అయితే ఫుల్గా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా subscribe చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనమైతే ఈజీగా అయితే ఈ ఫేస్ ప్యాక్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. అలాగే అన్ని టైప్స్ ఆఫ్ స్కిన్ వాళ్ళకైతే ఈ ప్యాక్ అయితే యూజ్ అవుతుందండి. ఆయిలీ స్కిన్ వాళ్ళకైనా డ్రై స్కిన్ వాళ్ళైనా దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. దానికోసం అయితే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి ఖర్చు కూడా అవ్వదండి. మనం పార్లర్కి వెళ్ళి ఎన్నో వేలు వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉంటాము. ఆ క్రిములన్నీ పెట్టుకున్నప్పుడు మన స్కిన్ అయితే ఒకలాగా అవుతుంది. అప్పటికప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. అది మనం యూజ్ చేసిన ఒక వన్ వీక్ టెన్ డేస్కి అయితే మన స్కిన్ మీద అనేది చిన్న చిన్న కురుపులాగా అలా వస్తూ ఉంటాయండి కొందరికైతే. అందరికీ కాకపోయినా కానీ ఆల్మోస్ట్ కొందరికి నేను చూసిన వాళ్ళలో అయితే అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. అలాంటి వాళ్ళైతే ఇలా ఇంట్లోనే homemade గా రెడీ చేసుకొని మనం ఫేస్ ప్యాక్లు వేసుకున్నామంటే మంచి రిజల్ట్. facial కి వెళ్తే మనం ప్యాక్ అయితే ఎలా వేసుకొని ఎలాంటి రిజల్ట్ అయితే వస్తుందో సేమ్ అలాంటి రిజల్టే మనం ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల కూడా వస్తుందండి. తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ అండి. ఇది మనకి మామూలుగా సన్న బియ్యం పిండితోటి చేసింది కాకుండా దొడ్డు బియ్యం ఉంటుంది, అదే మనం రేషన్ బియ్యం అంటూ ఉంటాం కదండి, ఆ రైస్ తోటి చేసిన పిండి అయితే దీనికి చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం మామూలుగా అయితే షాప్లలో అయితే దొరికే పిండి కాకుండా కొంచెము ఆ రేషన్ పిండిని ఆ రేషన్ రైస్ తోటి చేసిన పిండితోటి అయితే యూజ్ చేసుకుంటే చాలా మంచి స్కిన్ అయితే మనకైతే బాగుంటుందండి. అందులో మనకి అన్ని రకాల పోషకాలు ఉంటాయండి ఆ దొడ్డు బియ్యంలో. అందుకనే మన ఫేస్కి అప్లై చేసినప్పుడు కూడా మన ఫేస్ మీద ఉన్న మన ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా తొలగిస్తుందండి. మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. తొందరగా మనకి ఫేస్ అనేది గ్లోయింగ్గా అలాగే గ్లాసీగా కనబడుతుందండి ఈ ఈ పిండి యూజ్ చేయడం వలన. నార్మల్గా పిండి అయితే మనము రైస్ పిండి అంటే ఏదో ఒకటైతే యూజ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా రేషన్ బియ్యము తోటి మనము ఆ పిండి పట్టించుకుంటూ ఉంటాం కదండి, దాన్ని యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. శనగపిండి కూడా అండి, మనకి షాపులలో దొరికే శనగపిండి కాకుండా మనము శనగల్ని తీసుకొచ్చుకొని వాటిని ఒకరోజు ఎండలో ఎండబెట్టేసుకొని తర్వాత మనము ఇంటికి వేయించుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే అది కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ చాలా బాగా యూజ్ అవుతుంది అలా చేసుకున్నామంటే. ఇలాంటి ప్యాకులు వేసుకునేటప్పుడు అవి చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కేరింగ్ అయితే తీసుకోండి. ఇందులో నేను రోజ్ వాటర్ అలాగే ఈ విటమిన్ క్యాప్సిల్ అయితే వేసానండి. మీకు కావాలంటే తేనె కూడా వేసుకోవచ్చు. నేనైతే పెరుగు యూజ్ చేశాను ఇందులో. కొందరైతే పాలు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. నేనైతే పెరుగు అయితే వేసానండి. రోజ్ వాటర్ మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే స్కిన్కి మనం పెట్టుకున్నప్పుడు ఆ శనగపిండి వాసన ఒకలాగా ఉంటుంది కదా, ఆ వాసన లేకుండా ఆ రోజ్ వాటర్ అనేది మనకు ఆ స్మెల్ అనేది బాగుంటుందండి పెట్టుకున్నప్పుడు. ఎక్కువసేపు ఉంచుకుంటాం కదా, దీన్ని అయితే ఒక half an hour forty five minutes వరకు అయితే ముఖం మీద ఫేస్ మీద అయితే అలానే అప్లై చేసుకున్న తర్వాత ఉంచుకోవాలండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది అయితే వస్తుంది. ఎమ్మటే అయితే పెట్ ప్యాక్ వేసుకోగానే ఎమ్మటే క్లీన్ చేసుకుంటే మాత్రం రిజల్ట్ అనేది అయితే అంతగా రాదు. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఈ విటమిన్స్ క్యాప్సిల్ వేసుకోండి. అలాగే తేనె మీకు ఉంది ఇంట్లో అనుకుంటే మాత్రం వేసుకోండి. ఒక్కోసారి మనకు తేనె అయితే అందుబాటులో ఉండదు. ఈరోజు నాకు లేదండి, అందుకని నేను వేయలేదు. మామూలుగా అయితే వేస్తాను. ఇందులోనే పాలు వేసుకుంటూ ఉంటారు. నేను ఈరోజు అయితే పెరుగు వేసాను. పాలు వేసుకున్న పెరుగు వేసుకున్న రిజల్ట్ అంతగా తేడా అయితే ఏముండదండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కావాలనుకుంటే కొంచెం మనము కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా యూజ్ చేసుకోండి. నేను ఈరోజు అయితే అది ఏం యూజ్ చేయట్లేదు, ఇలా సింపుల్గా అయితే వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న దాన్ని ఫేస్కి అప్లై చేసుకున్నాను. ఒకసారి అయితే నేను హ్యాండ్స్ కూడా అప్లై చేసి చూపించాను. అలాగే ఫేస్ అయితే మంచిగా ఈ ప్యాకులు ఏ ప్యాక్ వేసుకున్నా కానీ ఫేస్ ఒకసారి నీట్గా క్లీన్గా కడుక్కొని వాటర్ తోటి ఆ తర్వాత మనం ఫేస్ ఫేస్ మీద అయితే ఈ ప్యాకులను అయితే అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మన స్కిన్ మీద ఉన్న మచ్చలే కానీ మొటిమల మొటిమల వల్ల వచ్చిన చిన్న చిన్న నల్ల మచ్చలు ఉంటాయి కదండి, అవి కూడా రిమూవ్ అవుతాయి. అలాగే మన స్కిన్ అనేది ఆ రూట్స్ అనేటివి క్లియర్గా ఆ డస్ట్ అంతా పోయేసి మన స్కిన్ అనేది మంచి గ్లాసీగా కనబడుతుందండి. ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మసాజ్ చేయొద్దండి. అప్లై చేసుకునేటప్పుడు లైట్గా మొత్తం పెట్టేసుకున్న తర్వాత లైట్గా ఒకసారి అయితే వేళ్ళతోటి ఇలా రబ్ చేస్తున్నట్టుగా రౌండ్గా అనుకోండి. దీనికి మసాజ్ అంతగా అయితే అవసరం ఏమి ఉండదండి, ఎందుకంటే మనకి ఆ పిండిలోనే అన్ని రకాల ఇది ఉంటుంది కదా. ఎక్కువ రబ్ చేసుకున్నామంటే మన స్కిన్ అనేది రెడ్గా అయిపోతుంది. లైట్గా అయితే చేసుకోండి, ఎక్కువైతే అవసరం లేదు. కింద నుండి పైకి ఇలా అంటున్నట్టుగా నేను చూపిస్తున్న విధంగా అయితే ఒకసారి అయితే చేసేసుకోండి. ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఒక టూ మినిట్స్ వరకు అయితే అలా చేసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుండి వన్ అవర్ వరకు అయితే వదిలేయండి. అప్పుడే మనకి ఆ స్కిన్ మనం వేసుకున్న ప్యాక్ అనేది అయితే కంప్లీట్గా డ్రై అయిపోతుంది. అప్పుడు మనం డ్రై అయిపోయిన తర్వాతనే మనము కూల్ వాటర్ తోటి అయితే కొంచెం ఫేస్ మీద ఫేస్ని అయితే కడుక్కోవాలండి. మరీ అంతగా మరీ చల్లగా ఉన్న నీళ్ళతోటి కాకుండా నార్మల్గా ఉన్న కూల్ వాటర్ ఉంటాయి కదండి మనకు ట్యాప్ నుండి వచ్చే వాటర్, ఆ వాటర్ తోటి అయితే క్లీన్గా కడిగేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నానండి నేను, అంతే, అంతకంటే ఎక్కువైతే ఏమి పెట్టుకోలేదు. డ్రై అయితే అయిపోయింది. మనం చెయ్యి పెట్టామంటే మన చేతికైతే ఏమీ అంటట్లేదు, చూసావు కదా, అంతవరకు అయితే ఉంచుకోండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది అయితే వస్తుంది.
కొంచెము ఇంకొంచెం పచ్చగా కనబడాలి, వేసుకున్నప్పుడు బాగుండాలనుకుంటే మాత్రం నేను కొంచెం పసుపు కూడా వేసానండి అందులో. కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసుకోవచ్చు. అది వేసుకుంటేనే ఇది అవుతుందని అయితే ఏమీ లేదు. పచ్చి పసుపు ఉంటే మాత్రం వేసుకోండి, లేదంటే వదిలేయండి అంతే. ఈ ఇంట్లో అయితే ప్రతి ఒక్కటైతే ఉంటూ ఉంటుందండి. మనకైతే రైస్ పిండి ఉంటుంది, అలాగే శనగపిండి ఉంటుంది. మనకి ఈ విటమిన్ క్యాప్సూల్ అయితే ఈ మధ్య అయితే అందరూ యూజ్ చేస్తున్నాము, అదైతే తప్పకుండా ఉంటాయి. అలాగే తేనె, పసుపు, పెరుగు, పాలు ఇవైతే మన ఇంట్లో అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తూనే ఉంటాము. అందుకనే చెప్పానండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రత్యేకంగా ఈ ప్యాక్ గురించి అయితే మనం ఒక్క రూపాయి కట్టు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా ప్యాక్ చేసేసుకొని ఒక వన్ అవర్ వేసుకొని కూర్చున్నామంటే పార్లర్కి వెళ్తే ఎలాంటి రిజల్ట్ అయితే వస్తుందో మనం ప్యాక్ వేసుకున్నప్పుడు సేమ్ అదే రిజల్ట్ అయితే మనకి ఈ ఫేస్ మీద అయితే గ్లో గ్లో అయితే వస్తుందండి. తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. డ్రై స్కిన్ వాళ్ళకైనా అలాగే ఆయిలీ స్కిన్ వాళ్ళకైనా ఎవరికైనా సూట్ అవుతుందండి. కొందరికి తేనె వేసుకున్నప్పుడు ఎక్కువ డ్రైగా అనిపిస్తుంది అంటూ ఉంటారండి. అలాంటప్పుడు అయితే అది యూజ్ చేయకండి. మీకు అలా అనిపిస్తే మాత్రం యూజ్ చేయకండి, లేదంటే నార్మల్గా అయితే యూజ్ చేసుకోండి. పర్లేదు అనుకుంటే మాత్రం అన్నీ వేసుకోండి. నేను వేసిందైతే ఏమేమైతే వేసానో ఏమేమైతే చెప్పానో అవన్నీ వేసుకొని మీరు ప్యాక్ వేసుకొని వేసుకున్నారంటే మంచి రిజల్ట్ అయితే మీకైతే మీ సొంతం అవుతుందండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇప్పుడు పార్లర్కి వెళ్ళాలంటే మనకి ఈ ప్యాక్కి ఒక అట్లీస్ట్ లేదు లేదన్నా ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే పే చేస్తారండి. ఫేస్ మొత్తం ఇలా కడుక్కున్న తర్వాత మనము దానికైతే కొంచెం లోషన్ అయితే అప్లై అయితే చేసుకోండి. ఆ తర్వాత సబ్బు పెట్టి మన ముఖం అయితే కడగొద్దండి. ఆ రోజు ఊరికే వాటర్తో అయితే వాష్ చేసుకోండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.